ట్రెండ్ మారుతుంది, చాలామంది కొత్త కొత్త ట్రెండ్స్ సెట్ చేస్తున్నారు. అటువంటి వాటిలో ప్రస్తుత సమాజంలో చాలామంది యువతీ యువకులు చేసిన ట్రెండ్ ఏంటి, సెట్ చేసిన ట్రెండ్ ఏంటి అంటే పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఏంటి అంటే వాళ్ళ పెళ్ళికి ముందే మంచి మంచి లొకేషన్స్కి వెళ్తారు. అంటే ఇంతకుముందు మనం పెళ్లి ఫోటోలనే ఆల్బమ్గా చేసుకుని పెళ్లి వీడియోల్ని క్యాసెట్లో భద్రపరుచుకొని తర్వాత మన తర్వాత మన పిల్లలకి వాళ్ళ మన మనవాళ్ళకి తరతరాలకి అప్పట్లో పెళ్ళిళ్ళు ఇలా జరిగేవి అనేది ఇప్పటికీ చూస్తున్నామంటే అప్పట్లో అవే ఒక తీపి గుర్తులు, మర్చిపోలేని గుర్తులు. ఇప్పుడు అంతకు మించి ఒక స్టెప్ ముందుకేశారు ఈ కాలం యువత, అదే ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇప్పుడు ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే పెళ్లి కంటే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్కే ఎక్కువ ఖర్చు పెడుతున్నారట. అంటే వీళ్ళు లొకేషన్స్ ఎంపిక చేసుకోవడంలో కానీ, అంటే డబ్బుంటే బాలి, డబ్బు లేకపోతే బాపట్ల బీచ్ అన్నట్టుగా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు Lokesh లొకేషన్స్కి. కొడైకెనాలు, అరకు, ఇలాగ ఎక్కడెక్కడికో విదేశాలు వెళ్ళిపోతున్నారు. డబ్బు ఉంటే ఓపెన్ పెట్టి విమానాలు ఎక్కుతున్నారు. కొంతమంది అయితే ప్రత్యేక విమానాలు కూడా బుక్ చేసుకుంటున్నారట బాగా డబ్బున్న వాళ్ళు. అయితే తాజాగా ఇందులో కొన్ని జంటలు, అంటే డబ్బుంటే కిసిక్కే అనేది, అంటే ఆ ప్రీ వెడ్డింగ్ షూట్స్లో ఉన్న కిక్కే వేరు అనేది ఇందులో ప్రధానంగా విజయవాడ చెందిన ఓ సాఫ్ట్వేర్ జంట తమ పెళ్లి స్మృతులను జీవితాంతం గుర్తుండేలా చేయాలనుకున్నారట. అందుకే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ కోసమని ఇద్దరు సినిమాటిక్ ఫోటోగ్రాఫర్లు, మరో ఇద్దరు కెమెరామ్యాన్, ఇద్దరు అసిస్టెంట్లు, ఒక డ్రోన్ ఆపరేటర్ తీసుకుని హైదరాబాద్ నుంచి రెండు రోజులు రెండు రోజుల కోసం బెంగళూరు వెళ్ళారట. మార్గ మధ్యలో కనిపించిన ప్రతి లొకేషన్ దగ్గర ఫోటోలు దిగారు. బెంగళూరులోని విలాసవంతమైన ప్యాలెస్లో ఓ రోజు షూట్ పెట్టుకున్నారు. మరో రెండు రోజులు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఫోటో తీసుకునే తర్వాత విశాఖ బీచ్కి వెళ్ళారు. దీనికి మొత్తం మూడు లక్షలు ఖర్చు అయిందట. మళ్ళీ కరీంనగర్లో మరొక జంట హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటారట. వీళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం రెండు కార్లలో ఐదుగురు కెమెరామ్యాన్లు, ఒక డ్రోన్ ఆపరేటర్ని తీసుకుని విశాఖపట్నం వెళ్ళారట. రోజంతా బీచ్లో ఫోటోలు దిగారు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఫోటోలు సరిగ్గా రాలేదని చెప్పి మరుసటి రోజు కూడా అక్కడే ఉండి సూర్యుడు ఉదయించేటప్పుడు కూడా ఫోటోషూట్ తీసుకున్నారట. అక్కడి నుంచి అరకు వెళ్ళారు. అక్కడ ప్రయాణం, ఆహారం సహా అన్ని ఖర్చులు కలిపి రెండు పాయింట్ ఐదు లక్షలు దాటిందట. ఇలాగ చాలా మంది ఇంకా తాజ్మహల్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు, చార్మినార్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు, ఇంకా అవకాశం రాలేదు కానీ ర్యాకెట్ వేసుకునే అవసరం అయితే రోదస్కి కూడా వెళ్ళిపోతారు, స్పేస్కి కూడా వెళ్ళిపోతారు. అక్కడ కూడా తీసుకొస్తారు మేబీ మేబీ భవిష్యత్తులో డబ్బు ఉన్న వాళ్ళు. ఏముంది, అలా కూడా జరుగుతుందేమో మేబీ. కాకపోతే ఇటువంటివి కొన్ని కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, జాగ్రత్త అని చెప్తున్నారు. ఫోటో షూట్ల కోసం వెళ్ళిన జంటలు కొన్నిసార్లు ప్రమాదాలకు గురవుతున్నారు. నదుల్లో షూట్లు పెట్టుకుంటున్నారట, పడవల నుంచి జారి పడుతున్నారు, జలపాతాల్లో పడి తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఇలాగ రకరకాలు. అంటే కాకపోతే ఇందులో ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అవొక మధుర స్మృతి. కాకపోతే అంతకు మించిన మధుర స్మృతులు అయితే రాకూడదు అని అనుకోవాలి. విషాదాలు రాకూడదు. ఆ మధుర స్మృతులు మధుర స్మృతులుగానే ఉండాలి. కాకపోతే ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈ మధ్యకాలంలో ఇది బాగా ఎక్కువైపోయింది. ఏదో అంటారు కదా, వెర్రి వేపకాయ అంతే ఏదో అంటది, అలాగా ఒక్కొక్కరికి మేము ఇంతకు మించి చేసుకోవాలి అనేది. దీనికంటే పెళ్లి కంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్కి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.